నా అంత అంబేద్కర్ గారిని ఫాలో అయ్యేవాడు డెఫినెట్గా ఈ రాష్ట్రంలో ఎవడో లేడని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే రాజ్యాంగానికి నేను ఇచ్చే గౌరవం అలాంటిది. సో కాబట్టి మా జోలికి మీరు రావద్దు, మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలా, అవమానించవద్దు. మిమ్మల్ని మేము అవమానించం, మిమ్మల్ని మేము గౌరవిస్తాం. మీ జోలికి రావాల్సిన అవసరం లేదు. ఎవరికి నేను చెప్పేది? ఇప్పుడు నా మీద దుష్ప్రచారం, దుష్ప్రాపగండా చేస్తున్నారు కదా, వాళ్ళకి చెప్తున్నా. మన మధ్యన ఎటువంటి శత్రుత్వం లేదు, అసలు అవసరమే లేదు. ఒక నాయకుడిగా మీ అందరూ నాకు అవసరం, ఎన్నుకోబడ్డ నాయకుడిగా నేను మీ అందరికీ అవసరం. So it's mutual. కలిసిమెలిసి ఉందాం, ఎటువంటి అరమరికలు లేకుండా ఉందాం. ఎవరి మీద నాకు కోపం లేదు, ఎవరి మీద నాకు కోపం లేదు. ఎవరిని కేసులు పెట్టి బాధించాలని వారు భావించినట్టుగా నేను భావించట్లా.